మ్యూజిక్ కూడా చాలా బాగా ఇచ్చారు.
అవును.
అండ్ ప్రొడక్షన్ కూడా హౌస్ కూడా వాళ్ళకి సంబంధించిందే.
హ్మ్.
మొత్తం కూడా ఒక మంచి ప్యాకేజ్, అంటే ఒక మంచి బ్యానర్ నుంచి రిలీజ్ అవుతుంది.
అవును.
మీకు దీనివల్ల మంచి ఆఫర్స్ అనేవి వస్తాయని చెప్పని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నా క్యారెక్టర్ గూడా చాలా నీట్‌గా ఉంటది. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటది. అంటే ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనమే అనుకుంటాం కొన్ని సినిమాలు చూసినప్పుడు, అసలు ఈ క్యారెక్టర్ సినిమాలో అనవసరం, ఏదో పెట్టాలన్న పేరుకి పెట్టారు. అలా ఉండదనమాట నా క్యారెక్టర్. చాలా నీట్ అండ్ కంపోజ్డ్‌గా ఉంటది. అండ్ మెయిన్ మా డీఓపీ గారు నన్ను చాలా బా చూపిచ్చారు. అంటే నేను డబ్బింగ్‌కెళ్ళినప్పుడు ఫస్ట్ టైమ్ చూసుకున్నాననమాట.
హుహు.
నాకే చాలా బా అనిపించింది. అమ్మా! ఇంత బా చూపిచ్చారా నన్ను. బేసిక్‌గా ఎవరికాళ్ళు నచ్చం కదా అంత. నేను అప్పుడు చూసుకున్నప్పుడు ఆ ఫస్ట్ ఇంప్రెషన్ నాకు నా మీద నాకొచ్చిందనమాట.
హ్మ్.
చాలా బా చూపిచ్చారు డీఓపీ గారు.
ఓకే.
సో, అపియరెన్స్ వైస్ అవ్వచ్చు, క్యారెక్టర్ వైస్ అవ్వచ్చు. దీని త్రూ నాకు మంచి ఆపర్చునిటీస్ వస్తాయని నేను అనుకుంటున్నా.
ఓహ్! సూపర్ అసలు సూపర్.
హ్మ్.
రైట్. <clears throat> చిన్న రాపిడ్ ఫైర్.
ఓకే.
ఆ! నేను కొంతమంది పేర్లు చెప్తాను. వాళ్ళ గురించి సింగిల్ వర్డ్‌లో చెప్పొచ్చు మీరు.
ఓకే. హ్మ్.
రైట్. ఫస్ట్ వచ్చేటప్పటికి ఇండస్ట్రీ నుంచి తీసుకుందాం.
హ్మ్.
ఆహ్, ఫస్ట్ మీ ఫేవరెట్ పవన్ కళ్యాణ్ గారు.
All in one package.
<laughs> All in one ప్యాకేజా?
అంటే ఆయన గురించి ఒక వర్డ్ చెప్పడం తక్కువ.
ఓకే.
అందుకే ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్ అనేసి అన్నీ వచ్చేస్తాయి ఆయనకి ఆయనకి.
ఓకే.
హ్మ్.
నవీన్ చంద్ర గారు.
ఓహ్! హ్యాండ్సమ్. నాకిష్టం.
ఓకే. ఆహ్, అనుష్క గారు.
బ్యూటిఫుల్.
రాజమౌళి గారు.
టాలెంటెడ్.
త్రివిక్రమ్ గారు.
<chuckles> మాటల మాంత్రికుడు. <chuckles>
మరి మన భీమవరం ప్రభాస్ గారు.
ప్రభాస్ గారు ఆయన రిచ్ అదేంటి హ్యాండ్సమ్‌కి ఇంకేమన్నా వర్డ్ ఉంటే అది. దాన్ని ఇంకా హ్యాండ్సమ్‌ని ఇంకేమంటారు? స్టైలిష్.
స్టైలిష్. అల్లు అర్జున్ గారు.
డాన్సర్.
ఆహ్, డాన్సర్.
ఎందుకంటే ఇది తీసి అక్కడ పెట్టాను కదా! అంటే నాకు ప్రభాస్ అన్న కూడా చాలా ఇష్టం.
హ్మ్.
అందుకే స్టైలిష్ పెట్టా.
ఓకే. సునీల్ గారు.
మంచి కామెడీ. దానికి ఏం ట్యాగ్ పెట్టాలి? Fun.
Okay. Rashmika.
Cute.
Vijay Deverakonda.
Hot. <laughs> అమ్మో! ఇప్పుడు దీన్నేం త దీన్ని
Next next Ramyapriya గారి సినిమా విజయ్ దేవరకొండ గారితో.
దీన్ని మీరు థంబ్‌నెయిల్ కింద పెట్టకండి. విజయ్ దేవరకొండని హాట్ అన్న రమ్య అని.
అ- అదే నెక్స్ట్ విజయ్ దేవరకొండతో రమ్యప్రియ గారి సినిమా.
<laughs> అంటే వెన్ దానికి ముందే క్యూట్ అన్నాను కదా! దానికి కొంచెం ఆపోజిట్‌గా హాట్ వచ్చిందని అనేసాను. లేదు లేదు. నిజంగా బావుంటాడు Vijay Deverakonda. <chuckles>
Okay. Right. And మీకు పాలిటిక్స్ తెలుసా?
<chuckles> కొంచెం. అది కూడా మా పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి కొంచెం కొంచెం పర్లేదు.
ఓకే. అయితే మీరు పక్కా జల్సారు అయితే.
ఆబ్వియస్‌లీ.
అదే అదే అర్థమైపోతుంది.
మా ఫ్యామిలీ అందరూ టీడీపీ అయితే నేను ఒక్కదాన్నే జనసేన.
ఆ!
వాళ్ళకి నాకు అసలు సంబంధం ఉండదు మా ఫ్యామిలీకి నాకు ఈ విషయంలో. ఎప్పుడు వార్స్ అవుతూనే ఉంటాయి. నువ్వు అసలు మా ఫ్యామిలీయే కాదంటారు. <chuckles> మీరు ఏమన్నా అనుకోండి, నేను జనసేన పార్టీయే నేను.
అయ్యో! అప్పుడు మీరు అనరా మనది కూటమి అని చెప్పారు అనరా?
<chuckles> నేను ఇంక అసలు ఆర్గ్యూ చేయను మా ఫ్యామిలీ మెంబర్స్‌తో. ఆర్గ్యుమెంట్ అలా వెళ్తూనే ఉంటది. వాళ్ళేమో టీడీపీ గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. నేనేమో పవన్ కళ్యాణ్ గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటా. ఇంట్లో ఇదే ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి.
ఓహో!
ఆ!
సూపర్ అయితే. మీ ఇంట్లో మంచి పాలిటిక్స్ జరుగుతూ ఉంటాయన్నమాట.
హ్మ్. అమ్మో! మా డ్యాడీకి చాలా పిచ్చి పాలిటిక్స్‌ని చాలా బాగా ఫాలో అవుతారు.
హ్మ్.
నేనేమో ఇటు, వాళ్ళటు.
ఓకే.
హ్మ్.
ఒకవేళ రమ్య ప్రియ గారు ఒక ఇండ ఆహ్, ఇండస్ట్రీలోకొచ్చి ఆహ్, హీరోయిన్ అవ్వకపోతే గనక ఆహ్, స్పోర్ట్స్‌లో ఏమైనా ఆహ్, సెలబ్రేట్ అయితే ఏ స్పోర్ట్స్ ఆడేటోరు?
హ్మ్. I think kabaddi.
కబడ్డీయా?
హ్మ్. నాకు చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి. నేను ఇంటర్ వరకు చాలా ఇంట్రెస్ట్‌గా ఆడేదాన్ని. డిస్ట్రిక్ట్ లెవెల్ కూడా సెలెక్ట్ అయ్యాను. అక్కడ రన్నర్ రన్నర్ అప్ కిందొచ్చింది మా టీమ్.
వామ్మో!
నాకు చాలా ఇష్టం. బట్ ఆ తర్వాత నుంచి ఇంక ఇటు సైడ్ రావడం వల్ల స్పోర్ట్స్ కంప్లీట్‌గా వదిలేసా. కానీ నాకు చాలా ఇష్టం కబడ్డీ అంటే.
ఆహా! మరీ ఘోరంగా చెప్పారు కబడ్డీ అని చెప్పి. నేను ఏ బ్యాడ్మింటనో ఏదో టెన్నిస్ అంటే చె
<laughs> ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడైతే కిక్ బాక్సింగ్ చెప్తా. జిమ్‌లో నేను గంటలు గంటలు బాక్సింగ్ చేస్తా.
ఓహ్!
<laughs> ఇప్పుడు చెప్పాలంటే బాక్సింగ్ చెప్తాను నేను.
ఇప్పుడు జిమ్‌కి కూడా వెళ్తున్నారు. ఓకే.
హ్మ్.
రైట్. ఇంకొకటి ఆహ్, మీరు చూసేవాళ్ళు అంటే ఒక ప ఒక పర్సన్ ఎవరైనా చూసేటప్పుడు వాళ్ళలో ఉన్న టాలెంటు సేమ్ సిమిలర్‌గా ఉన్న మీ టాలెంట్ ఏంటి?
హ్మ్.
మీ మీకు వాళ్ళకున్న సేమ్ సిమిలర్ టాలెంట్స్ ఏంటి?
Movie knowledge.
Movie knowledge.
అంటే బేసిక్‌గా నేను ఎవరినన్నా కలిసినప్పుడు ఎక్కువ మూవీస్ గురించి మాట్లాడతాను. మూవీ లవర్ కాబట్టి. వాళ్ళు కూడా సిమిలర్‌గా నాతో పాటు అవునవును మూవీస్ ఇలాగా, మూవీస్ అలాగా అని ఎక్కువ మూవీ నాలెడ్జ్‌తో ఉన్నారు. నేను వాళ్ళతో ఎక్కువ వైబ్ అవుతాను.
ఆహా!
అంటే నాకు ఆహ్, వాళ్ళ అవతల వాళ్ళకి మూవీ నాలెడ్జ్ ఎక్కువుంది. మనలాగే సినిమా పిచ్చోళ్ళంటే వాళ్ళతో ఎక్కువ వైబ్ అవుతాను. మా కాన్వర్జేషన్స్ కూడా అన్ని సినిమాల గురించి ఉంటాయన్నమాట.
ఓకే.
ఈ సీన్ ఇలాగా, డైరెక్టర్ మేబీ ఈ సీన్‌లో ఇలా ఆలోచించుంటారు.
హ్మ్.
అందుకే ఇలా తీసుంటారు. ఇవుంటాయి ఎక్కువ కాన్వర్జేషన్. సో, నేను ఎవరిని కలిసినా ఫస్ట్ ఆళ్ళలో చూసేది వీళ్ళకి నాలా సినిమా పిచ్చుందా లేదా?
హ్మ్.
అది చూస్తాను ఫస్ట్.
ఓకే.
అన్నిట్లికన్నా ఫస్ట్ అదే చూస్తా.
అంటే మీరు రివ్యూలు కూడా చెప్పొచ్చయితే.
ఆ!
ఆ!
నేను మోస్ట్‌లీ ఆహ్, ఎక్కువ ఏ సినిమా మీద నెగటివిటీ అయితే స్ప్రెడ్ చేయను. ఎందుకంటే ఎంత నెగెటివ్ ఫిల్మ్ అన్నా వాళ్ళు చాలా కష్టపడి తీస్తారు. మేబీ ఒక వన్ ఆర్ టూ పాయింట్స్ వల్ల ఆ మూవీకి బ్యాడ్ టాక్ వస్తదేమో గానీ overall two and half hours movie అయితే బ్యాడ్ అవ్వదు.
హ్మ్.
బయటకి చెప్పేవాళ్ళు అలా చెప్తారు. వాళ్ళకి వ్యూస్ రావాలని గాని ఏ సినిమా బ్యాడ్ కాదు. బేసిక్‌గా మూవీ అంటేనే గుడ్. కాకపోతే మనం చూసే విధానం అవ్వచ్చు, లేదా మన ఫేవరెట్ హీరోవా, మనకిష్టం లేని హీరోవా దాన్ని బట్టి వ్యూ మారిపోతది.
ఓకే.
అంతేగాని Mostly అన్ని పాజిటివే.
<clears throat> మీకు ఇన్‌స్టాగ్రామ్‌లో బాగా ఇష్టమైన ఆహ్, పర్సన్ ఎవరు? అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు రెగ్యులర్‌గా రీల్స్ చూస్తున్నప్పుడు గాని అట్లా.
ఓహ్! చాలా మందున్నారు.
అంటే ఇందాక సింగర్ చెప్పారు. ఆ సింగరా?
ఎవరు? <laughs> అయ్యో! ఆల్ రౌండర్ సమ్ పేరు వద్దు.
<laughs>
ఆయన ఇప్పుడు ఆ అబ్బాయి ఈ మధ్యన సాంగ్స్ పాడుతూ చాలా ట్రెండ్ అవుతున్నాడు. మా ఫ్రెండ్సే నాకు తెగ షేర్ చేస్తాడన్నమాట ఆ అబ్బాయి. అవి చూసి తెగ నవ్వుకుంటా.
ఒరిజినల్ సాంగ్‌లు మర్చిపోతారా?
ఒరిజినల్ సాంగ్స్ మర్చిపోతాం. ఒరిజినల్ విన్నప్పుడు ఇదేంటి తప్పుగా పెట్టారు, ఆ వాయిస్ కదా ఉండాలి అన్నట్టు అయిపోతుందన్నమాట.
<laughs> okay.
But Apart from that నాకిష్టమైన ఇన్‌స్టాగ్రామర్ అయితే మా ఫిల్మ్‌లో చెప్ప మా ఫిల్మ్‌లో చెప్పాలంటే నేను జైకృష్ణ పేరు చెప్తా.
హ్మ్. ఓకే. మీ ఓహో! జయకృష్ణ గారు.
ఉప్పెన హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ జయకృష్ణ మా ఫిల్మ్‌లో వన్ ఆఫ్ the lead.
ఆ! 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 ఓకే. ఓకే. ఆహాహా! యాహ్! యాహ్!
తను క్రేజీ చేస్తాడు.
హ్మ్.
ఏమో నేను ఏదో తన అకౌంట్‌ని ప్రమోట్ చేస్తున్నట్టుంది. మీరు ఫేవరెట్ అడిగారు కాబట్టి చెప్తున్నా. బేసిక్‌గా నాకు అలాంటి ఫన్నీ కంటెంట్ చేసే ఇన్‌స్టాగ్రామర్స్ అంటే ఇష్టం. బా చూస్తా.
ఓకే.
ఎలాగో మనం మా మూవీ ఇంటర్వ్యూలో ఉన్నాం కాబట్టి మా మూవీ ఫేమ్ జయకృష్ణ ఇన్స్ ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ చాలా ఫన్ ఉంటాయి. అన్ని క్యారెక్టర్‌లు తనే చేస్తాడు. వాళ్ళ మదర్‌వి, ఫాదర్‌వి, ఫ్రెండ్‌వి, గర్ల్ ఫ్రెండ్‌వి, బాయ్ ఫ్రెండ్ అన్ని ఆల్ రౌండర్ తనే చేస్తాడన్నమాట.
హుహు. హ్మ్.
సో చాలా బావుంటాయి తన వీడియోస్.
ఓకే. ఓకే.
హ్మ్.
మీకు బాగా ఇష్టమైన సీరియల్?
సీరియల్లా? <chuckles> ఒకప్పుడైతే 'మొగలి రేకులు'.
ఓకే.
ఒకప్పుడు లాంగ్ బ్యాక్ నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు, చిన్నప్పుడు చాలా ఇష్టం ఆ సీరియల్.
ఎప్పుడు చిన్నప్పుడయి. హ్మ్. మీ ఇంట్లో మ మీ మదర్ సీరియల్స్ చూస్తారండి?
ఆ! మమ్మీ, అక్క ఇప్పటికి చూస్తారు. నేనే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు చూసేదాన్ని.
ఆహా!
తర్వాత ఇంక వే మూవీస్ మీద ఎప్పుడైతే కాన్సంట్రేషన్ వచ్చిందో అయి వదిలేసా. కానీ అప్పటిదాకా మమ్మీ, అక్క, నేను ముగ్గురం కలిసి చూసి చెప్పుకునేవాళ్ళం.
ఓకే.
ఈడు ఇలాగా, ఆడు అలాగా అని చెప్పి. ఆ!
మీ డ్యాడీని కూడా ఇన్వాల్వ్ చేస్తారా?
అప్పుడప్పుడు మా డ్యాడీ కూడా చూసేవారు. అప్పుడప్పుడు మా డ్యాడీ కూడా లీనమైపోయి ఈడెందుకు అలా చేసాడు ఇప్పుడు అంటే, ఓహ్!
ఆ!
నువ్వు చూస్తున్నావా డ్యాడీ అనుకునేవాళ్ళం.
పాపం మీరు సోఫాలో కూర్చొని చూస్తుంటే ఆయన ఎక్కడో ఎనకాలే చూస్తుంటారు.
ఆయన ఎక్కడో కూర్చొని ఫోను చూసుకుంటూ చూసేవారు అప్పుడప్పుడు.
ఆ!
కొన్ని డేస్ అయిపోయిన తర్వాత ఏంటి వీడు ఇంకా చచ్చిపోలేదా అని ఏదో అడిగితే, ఓ డ్యాడీ నువ్వు ఫాలో అవుతున్నావా అంటే, ఏ లేదు అప్పుడప్పుడు చూస్తున్నాను అంతే అంటారు. ప్రాపర్ ఒక తెలుగు ఫ్యామిలీలో ఇవి ఇలాగే ఉంటాయి సీరియల్స్ చూడడం, డిస్కస్ చేసుకోవడం అంతే.
అవును. అవును. మీకు బాగా ఇష్టమైన fruit?
హ్మ్. Apple. <clears throat>
Apple. Okay. And మీకు బాగా ఇష్టమైన కలర్?
రెడ్.
Red colour.
ఆ!
ఏంటండి అంత వైల్డ్‌గా చెప్తున్నారు?
<laughs> ఏమో నాకు చిన్నప్పటి నుంచి రెడ్ అంటే అదొక రకమైన పిచ్చి.
ఆ!
కాంచనాలో షాపింగ్‌కెళ్ళినప్పుడు
ఆ! మీరు రెడ్ కావాలని చెప్పారా? లేదంటే
లేదు నాకు చాలా ఇష్టము రెడ్ అంటే.
జనసేన మీ ఫ్లాగ్ కలర్ అని చెప్పారా?
అది అలా కలిసొచ్చింది.
ఓకే.
బేసిక్‌గా నాకు చిన్నప్పటి నుంచి రెడ్ ఇష్టం. కాంచనాలో వాడు షాపింగ్ మాల్‌కెళ్ళి ఆ రెడ్ తీయండి, రెడ్ తీయండి అంటే. అలా నేను ఇప్పటికి ఏ షాపింగ్‌కెళ్ళినా, దేనికెళ్ళినా నా దృష్టి మామూలుగా గర్ల్స్‌కి ఎక్కువ పింక్, బ్లాక్ అంటారు.
ఎ ఏ ఆ సీన్ చేస్తారా? ఆ సీన్ చేస్తారా?
వద్దు.
లారన్స్‌ది.
ఇది షాపింగ్ మాల్ కాదు. నేను కాంచనా లారెన్స్ కాదు. వద్దు. కానీ నేను అలాగే బిహేవ్ చేస్తా ఎక్కడికెళ్ళినా.
కా అహా! అదే అందుకని అంటున్నా.
రెడ్ ఏవుంటే వద్దు, వద్దు.
ఒకసారి ఆ సీను.
వద్దు.
తెలిసిపోయిందా?
తెలిసిపోయిందా? అంత ఇష్టం అన్నమాట. ఫస్ట్ రెడ్ ఇష్టం. తర్వాత బ్లాక్, పింక్.
ఓకే.
హ్మ్.
లేతే నీ నా షూ ఏమైనా చూసారేంటి?
<laughs> నేనిప్పుడు చూసాను యాక్చువల్లీ.
ఓకే.
రెడ్ ఏ రెడ్ చూసినా నా కాన్సంట్రేషన్ అలా వెళ్ళిపోతది దాని మీద.
ఓకే. అందుకే అనుకున్నా రెడ్ బ్యాక్‌గ్రౌండ్.
మీ వెనకాల నేను అందుకే మీతో మిమ్మల్ని చూడకుండా అటు చూసి మాట్లాడుతున్నాను. <laughs> హ్మ్.
రైట్. సూపర్ అండి. సూపర్ నైస్. మీరే అంటే అంతా మంచిగా నడిచింది.
హ్మ్.
కానీ మీరే ఆహ్, ఎన్ని అడిగినా గాని మేము అడిగింది ఒకటి మాత్రం చెప్పలేదు.
<clears throat> ఏంటి?
సాంగ్ పాడమంటే మీరు పాడలేదు.
నా వాయిస్ అంత బాగోదండి. నాదేమన్నా సునీత గారి వాయిస్ అనుకుంటున్నారా? చిత్ర గారి వాయిస్ అనుకుంటున్నారా? నాది తాను
కానీ ఒక ఒ కాదండి. పవన్ కళ్యాణ్ గారు అడిగితే ఒకవేళ, ఒకవేళ అడిగితే పాడతారా?
ఆయనడిగితే
ప- పాడతారా?
నా హార్ట్ ఇలా కోసి ఇలా ఇచ్చేస్తాను ఆయనకి.
మా- మా తరపున ఒకవేళ ఏమో పవన్ కళ్యాణ్ గారు చూడొచ్చు.
అమ్మా అబ్బా, ఓ అలా కూడా అనుకుంటున్నారా? నా ఇంటర్వ్యూ ఆయన దాకా వెళ్ళడం, ఆయన చూడడం, అమ్మా.
ఆ, hope అండి. ఏవో ఒక హోప్ అది.
బాగోదండి.
చూసారనుకోండి పవన్ కళ్యాణ్ గారు.
నా- నేను ఇప్పుడు పాడితే సేమ్ ఇన్స్టాగ్రామ్ లో అబ్బాయి ట్రెండ్ అవుతున్నాడు అలాగే అవుతుంది నా వాయిస్. ఇప్పుడు నన్ను వేసుకుంటారు ఇప్పుడు మీమ్స్ లో, ఇది ట్రెండ్ అవుతుంది వద్దు. నేను వాళ్ళకి మీమీ కంటెంట్
ఆల్ రౌండర్ రమ్యప్రియ అని పెడతా.
ఆల్ రౌండర్ రమ్యప్రియ అని ట్యాగ్ హ్యాష్ ట్యాగ్ ఇచ్చారనుకో, నేను ఇంకా యాక్ట్రెస్ రమ్యప్రియ అవను, ఆ, అది అవుతాను. వద్దు, నేను మీమీ కంటెంట్ అవ్వాలనుకోవట్లేదు ఎవరికి.
Super and nice nice. And final గా మీ సినిమా అనేది చాలా మంచి అవుట్పుట్ అనేది వచ్చిందని చెప్పని అన్నారు.
ఉమ్.
అండ్ మొత్తం అందరికీ కూడా మంచి సక్సెస్ అనేది వస్తుందని చెప్పని కోరుకుంటున్నాం, మీ టీం అందరికి కూడా. అండ్ మీకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయని చెప్పని, ఎందుకంటే చాలా యాక్టివ్గా మంచి జోవల్గా మంచి కలుపుకోరుతనంగా మాట్లాడుతూ మంచి హైపర్ యాక్టివ్గా ఉన్నారు. అండ్ మీకు ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఎక్కువ, ఎందుకంటే సూపర్ రాజా గారితో చేసినప్పుడు మీరు చెప్పిన ఆ, ఎందుకంటే ఆయన చూస్తేనే ఒక లెవెల్ ఆఫ్
అవునవును అమ్మో, ఆయన అప్పటికప్పుడు అలా మాట్లాడుతూనే ఉంటారు.
మాట్లాడుతూనే ఉంటారు.
ఆ.
సో ఆయనతో పాటు యాక్ట్ చేశారు కాబట్టి మీ యాక్టింగ్ లెవెల్స్ కూడా అర్థమైపోతుంది.
అవును. ఉమ్.
సో మంచి సక్సెస్ వస్తుందని చెప్పని, ఈ మూవీ తర్వాత ఇంకా మంచి మంచి ఆఫర్స్ కూడా మీకు రావాలని చెప్పని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. And me bakasura restaurant August eighth అయితే రిలీజ్ అవుతుంది.
రిలీజ్ అవుతుంది.
మీరు ఆడియన్స్ కి మీ మూవీ నుంచి ఒక మాట.
సో మా ఫిలిం bakasura restaurant అయితే మీరు అనుకుంటున్న నార్మల్ హారర్ కామెడీస్లో అయితే కాదండి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు రెండున్నర గంటలు సినిమా చూస్తున్నారంటే మీకు ఏ సిచ్యువేషన్లో కూడా అస్సలు బోర్ కొట్టదు, ఇది నా హామీ. మీరు సీట్లో కూర్చున్నప్పటి నుంచి మూవీ అయిపోయే వరకు తరోలీ ఎంజాయ్ చేస్తారు. మంచి ఎమోషన్స్ ఉంటాయి, మంచి ఫన్ ఉంటుంది, మంచి హారర్ కూడా ఉంటుంది. సో ఫుల్ ప్యాకేజ్ లాగా అనమాట. మీరు పెట్టిన టికెట్ ప్రైస్ అయితే ఖచ్చితంగా వేస్ట్ అవ్వదు. అంటే నేను యాక్ట్ చేసిన పరంగా నాకు మా సినిమా గురించి తెలిసిన నాలెడ్జ్ మీద డిపెండ్ అయి చెప్తున్నాను. సో ఖచ్చితంగా ఆగస్ట్ ఎయిత్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి. Thank you.
Right, మీరు కూడా చూసారు కదా మరి రమ్యప్రియ గారి మాటల్లోనే. అండ్ bakasura restaurant movie అనేది మీరు నిజంగా మీరు పెట్టుకున్న టికెట్ ప్రైస్తో ఒక మంచి బిర్యానీ తిన్నారని చెప్పి అన్నట్టు కూడా ఫీల్ అవుతారు. సో ఖచ్చితంగా మీరు అందరూ కూడా థియేటర్స్కి వెళ్ళి ఖచ్చితంగా చూడాలి. ఆగస్ట్ ఎయిత్ అయితే మాత్రం bakasura restaurant రిలీజ్ అవుతుంది. సో ఖచ్చితంగా అందరూ వెళ్ళి చూస్తారని చెప్పి మా hit tv తరపు నుంచి కూడా కోరుకుంటున్నాం. మీకు కూడా మంచి సక్సెస్ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you, thank you for watching.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.